ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ చింత చచ్చినా పులుపు చావదు. ఫ్రెండ్స్, చింతపండు ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నా దాని గుణం కోల్పోతుందా ఫ్రెండ్స్? అంటే పులుపుదనాన్ని కోల్పోతుందా? అస్సలు కోల్పోదు ఫ్రెండ్స్. చింతపండు ఎండలో ఎండినా, వానలో తడిసినా, ఉడికినా, చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా దాని గుణం ఎట్లుంటుంది ఫ్రెండ్స్? ఎట్లుంటుందో అట్నే ఉంటుంది ఫ్రెండ్స్. మనం కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు మనం వాటిని ఫేస్ చేసినప్పుడు, లేదా జీవితంలో మంచిగా స్థిరపడాలని మంచి ప్లాన్ చేసినప్పుడు మనం కూడా సేమ్ చింతపండులాగానే ఉండాలి ఫ్రెండ్స్. నవ్వకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చింతపండు ఎట్లున్నా దాని గుణం ఎట్లుంటుందో మనం కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా మన మీద మనకు నమ్మకం ఉంచుకొని ముందుకు పోవాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి పొజిషన్లో పాజిటివ్ మైండ్ ఉన్న దోస్తానే చేయాలి ఫ్రెండ్స్. ఎవరైనా కూడా పాజిటివ్ మైండ్ ఉన్న యాటిట్యూడ్ ఎట్లుంటుంది అంటే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయితే అంటే కూడా అస్సలు బాధపడరు ఫ్రెండ్స్. ఎన్నిసార్లు పోయినా రాద్దాం, చేద్దాం. వాళ్ళ గోల్ ఏంటంటే స్టాండర్డ్ ఫిక్స్ అయి ఉంటుంది. అట్లాంటి దోస్తానం వాడితే ఏంటంటే మన గోల్ కూడా, అరే నే అమ్మ బాబా వాడు మంచిగా ప్రిపేర్ అవుతాను, వాళ్ళ నేను కావాలి, వీళ్ళ నేను కావాలని ఉంటుంది. అదే అంటే కంటిన్యూ అయితే ఓనాడు కాకపోతే ఓనాడు సక్సెస్ మనకు అందుద్ది ఫ్రెండ్స్. అదే నెగిటివ్ మైండెడ్ ఉన్న వాళ్ళ సోపతి పెట్టినామంటే వాళ్ళు రెండు మూడు సార్లు ప్రిపేర్ అయ్యి మిస్ అయినా, పోటీ పరీక్షలు ఎక్కడైనా వెనకబడిపోయినా, ఏ ఇక మనతో కాదురా, ఈ రోజులలో ఫుల్ కాంపిటీషన్ రా, అంతా చదువుకున్న వాళ్ళంతా బయటకు వస్తాను, జాబులు దొరుకుతలేవురా, ఇక అసలు మనతో కాదురా, మనం మన ఇంటికి పోయి వ్యవసాయం చేసుకుందాంరా అనే వ్యక్తులు కూడా ఉంటారు ఫ్రెండ్స్. అట్లాంటి వాళ్ళ సోపతి పోవద్దు ఫ్రెండ్స్. ఎందుకైనా తొంభై తొమ్మిది శాతం మనం ప్రయత్నం చేస్తే ఒక వన్ పర్సెంటేజ్లో కూడా మనం సక్సెస్ కావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ దాకా చెనకపోతే మనం చదివిన చదువు వేస్ట్, మన టైం వేస్ట్, మన నైపుణ్యం అంతా పట్టిన పోయినట్టు ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే పాజిటివ్ మైండ్ ఉన్న దోస్తాన చేసి మనం సక్సెస్ అందుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లా మన తెలిసిన వాళ్ళని చూసుకోండి ఫ్రెండ్స్, అక్కడక్కడ ఉంటారు. ఒక్కొక్క పర్సన్ మూడు నాలుగు జాబులు కొట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మా సొంత మా రిలేషన్లో కూడా ఒక తమ్ముడు అవుతాడు. మీరు మామూలుగా ఓ మధ్యతరగతి కుటుంబం, మూడు పరీక్షలు అటెండ్ అయితే మూడు గవర్నమెంట్ జాబులు కొట్టిండు ఫ్రెండ్స్. ఇక మూడు ఎట్లా చేయలేం కాబట్టి ఒక జాబ్లో స్థిరపడ్డాడు, హాయిగా బతుకుతాను ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే ఒక్కటి రెండు సార్లు ఫెయిల్యూర్ అయితే మొత్తం ఫెయిల్ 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 అని అస్సలు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఒకనాడు కాకపోతే ఒకనాడు మనకు మంచి రోజు ఉందని ధైర్యంగా ఖచ్చితంగా ప్రిపేర్ అయితే జాబ్ మన సొంతం ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.